Chennaiలో సొంత ఇంటి కలను నిజం చేసుకుంటూ వచ్చేసిన Nikhil kavyలు. Nikhil Bigg Boss house లోపలికి అడుగు పెట్టాక తను అనుకున్న లక్ష్యాన్ని మాత్రమే అంచనా వేస్తూ వచ్చేశాడు. అదే విధంగా ట్రోఫీని సాధిస్తూ ప్రైజ్ మనీని కూడా ఎంతో జాగ్రత్తగా వినియోగించుకోవాలని అనుకున్నాడు. ఇంకా మొత్తానికి కావ్య Nikhil ఎంతో కాలంగా కంటున్న కలని నిజం చేసుకుంటూ వచ్చేశారు. వీళ్ళు మొత్తానికి నెగిటివ్ ప్లేస్ అయినా chennaiలో అయితే సొంత ఇంటి కలను నిజం చేసుకున్నారు. అయితే కావ్య Nikhil ఎప్పటి నుండో కలిసి ఇల్లు కట్టుకొని అదే ఇంట్లో కాపురం పెట్టాలని డిసైడ్ అయ్యారు. మధ్యలో వచ్చిన ఎడబాట్లు చిక్కుల వల్ల ఆ ప్లాన్ కాస్త ఆగిపోతూ వచ్చింది. కానీ చిన్ని సీరియల్ Nikhil రీ ఎంట్రీతో వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవలు భేదాభిప్రాయాలు అన్నీ కూడా ఒకటిగా మారిపోయేవి. అలా వీరిద్దరూ ఒకటిగా గట్టి ప్లాన్ వేస్తూ వచ్చేసారు. ఇంక ఎంతో లగ్జరీగా హౌస్ని అలానే కావ్య డ్రీమ్ని హౌస్ని అయితే మొత్తానికి Nikhil తన ముందు పెట్టేశారని చెప్పవచ్చు. ఇంకా Nikhil ఇప్పటికే బిగ్ బాస్ ప్రైజ్ మనీతో పాటు గత కొన్ని ఏళ్ళుగా తను నటిస్తున్న వస్తున్న డబ్బులను కూడా ఎంతో జాగ్రత్తగా పొదుపు చేసుకుంటూ వచ్చాడు. ఇక కుటుంబ సభ్యుల మీద ఆధారపడకుండా వాళ్ళ దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తన సొంత డబ్బుతోనే అయితే అలానే కావ్యకు సంబంధించిన కొంత అమౌంట్తో అయితే ఆ ఇంటిని కట్టుకున్నట్లు తెలియజేస్తున్నారు. మొత్తానికి అయితే వీళ్ళు అనుకున్న కల నిజం చేసుకుంటూ కావ్య Nikhil ఒకటవుతూ సొంత ఇంటి కల నిజం చేసుకుంటూ వచ్చేసారు. ఇంకా కావ్య Nikhil మొత్తానికి కావ్య కళని అయితే నిజం చేసుకుంటూ వచ్చేసారు సొంత ఇంటి కలను Nikhil. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు ఇక్కడ చూసేయండి.